బెంగళూరు అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో గురువారం ఏకపక్షంగా సాగింది. ముంబై ఇండియన్స్ జట్టు అత్యద్భుతమైన విజయం సాధించింది. ఇంకా ఇరవై ఏడు బంతులు మిగిలి ఉండగానే ఏడు వికెట్ల తేడాతో బెంగళూరుని చిత్తుగా ఓడించేసింది. అయితే ఇక మ్యాచ్ గెలిచిన అనంతరం హార్దిక్ పాండ్యా మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఎప్పుడూ కూడా గెలుపు ఆనందం మాటల్లో చెప్పలేకుండా ఉంది. ముఖ్యంగా ఈ ఈ మ్యాచ్ అనేది మా అకౌంట్లో రెండవ మ్యాచ్ గెలుపొందాం. ఇది మాకు ఎంత ఆనందాన్ని ఇచ్చిందో అంతకన్నా గొప్పగా కాన్ఫిడెన్స్ ఇచ్చింది. అయితే ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా మాకు ఎక్స్ట్రా బౌలర్ని వాడుకునే అవకాశం దక్కినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే అది మాకు ఎక్స్ట్రాగా అడ్వాంటేజ్ అయితే ఇస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ ప్లాట్ ఈ పిచ్ని బేస్ చేసుకుని ఆటని తొందరగా ముగించాలని అనుకున్నాం. కానీ మేము దాని గురించి అస్సలు డిస్కస్ చేయలేదు. ఈవెన్ డ్రెస్సింగ్ రూమ్లో కూడా ఎవ్వరూ దీని గురించి మాట్లాడలేదు. రోహిత్ అయితే ఈ రోజు అసలు నాకు గేమ్ గురించి ఎటువంటి సూచనలు, సలహాలు కూడా ఇవ్వలేదు. దాంతో నేను ఈరోజు మ్యాచ్ని అలాగే పిచ్ని నా అంతట నేనే అంచనా వేసుకోవడం మొదలుపెట్టాను. అయితే ఈ బహుశా ఈ క్రికెట్ టీంకి అలాగే ఈ క్రికెట్ మ్యాచెస్కి ఉన్న బ్యూటీ అదేనేమో అనిపిస్తుంది. ఇక బుమ్రా విషయంలోకి వచ్చినట్టయితే అతను మా జట్టులో ఉండడం ఎంత అదృష్టమో, ఇటువంటి ఆటగాడికి కెప్టెన్గా ఉండటం నా అదృష్టం అంటూ చాలా అద్భుతంగా పొగడ్తల వర్షం కురిపించాడు. అంతేకాకుండా ప్రతి ఓవర్కి తను చేస్తున్న కృషి కానీ, తను చేస్తున్న అనాలిసిస్ కానీ నెక్స్ట్ లెవెల్ అని, అయితే ప్రాక్టీస్ సెషన్స్లో కూడా తను చేస్తున్న హార్డ్ వర్క్ని చూస్తే ముచ్చటేస్తూ ఉంటుందని చెప్పాడు. ఇంకా తన ఒక కాన్ఫిడెన్స్ కానీ, తనకున్న ఎక్స్పీరియన్స్ కానీ మాటల్లో చెప్పలేదని, అదంతా కూడా ముంబై ఇండియన్స్ అదృష్టమని చెప్పాడు. అయితే ఇక నెక్స్ట్ సూర్యకుమార్ యాదవ్ గురించి మాట్లాడుతూ ఏమన్నానంటే, సూర్యకుమార్ యాదవ్ కూడా చాలా అద్భుతమైన ఆటగాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే నేను లాస్ట్ ఇయర్ కానీ ఆపై లాస్ట్ ఇయర్ కానీ ఈ ఆటగాళ్ళందరికీ కూడా ప్రత్యర్థి కెప్టెన్గా ఉన్నాను. అప్పుడు వాళ్ళని ఎంత కష్టంగా నేను ఫీల్డ్లో ఆపడానికి, నిలువరించడానికి ట్రై చేశానో ఈరోజు కూడా నేను అదే ఇబ్బంది ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే వాళ్ళు కనుక క్రీజ్లో కుదురుకుంటే ఆపడం కష్టం. అందుకనే నేను వాళ్ళకి అసలు సూచనలు, సలహాలు ఏమీ ఇవ్వను. ఒక్కొక్కసారి మనం అనుకున్న విషయాలు పూర్తిగా తారుమారైపోతాయంటే ఇదేనేమో. గేమ్లో చూసే కోణంలో ఇది చాలా మారిపోతుంది అంటూ తన వంతు పాత్ర కెప్టెన్గా చాలా తక్కువ ఉందని, ఆటగాళ్లే మొత్తం లీడ్ తీసుకుని ఆడారు అంటూ చెప్పకనే చెప్పాడు హార్దిక్ పాండ్యా.